బ్రహ్మ జ్ఞానము అంటే ఏమిటండి అసలు?
ఎన్నో జ్ఞానాలు ఉన్నాయి, ప్రాపంచిక జ్ఞానాలు, లౌకిక జ్ఞానం అంటే ఈ లోకం గురించిన ఎంతో జ్ఞానం ఉంది. భౌతిక శాస్త్రం అని, కెమిస్ట్రీ అని, జువాలజీ, బాటనీ, మనకు ఆ జ్ఞానం గురించి బాగా తెలుసు. మ్యాథమెటిక్స్ తెలుసు, ఆస్ట్రానమీ తెలుసు. కానీ అందరికీ తెలియనటువంటి ఇంకొక జ్ఞానం ఉంది. అది అంతర్గతంగా అందరిలో ఉంటుంది. అదే brahmagnanam. ఆ brahma పదార్థమే ఈ జీవాత్మగా, ఈ జీవుడుగా ఈ శరీరంలో ప్రవేశించి రంగప్రవేశం చేసి జీవిస్తున్నాడు. కానీ మనం ఆ brahma పదార్థం అని తెలుసుకోలేక ఆ అజ్ఞానంలో ఎన్నో కష్టాలు, బాధలు, దుఃఖాలు పొందుతున్నాం. సో ఈ brahmagnanam వలనే మనం ఆ దుఃఖ రాహిత్య స్థితి, ఆనంద బ్రహ్మానంద స్థితిని తిరిగి మనం పొందగలుగుతాం. అది ఎక్కడో లేదు, ఆ brahmagnanam అందరిలో ఉంది, నిగూఢంగా దాగి ఉంది, మాయతో కప్పబడి ఉంది.
అందరూ ఏమనుకుంటారు అని అంటే బ్రహ్మదేవుడు సృష్టిని రచింప చేస్తుంటారు కదా, అతనికి ఉన్న జ్ఞానమే brahmagnanam అని అనుకుంటూ ఉంటారు. అది వాస్తవమేనంటారా?
అది వాస్తవమే. ఎందుకంటే ఆ బ్రహ్మదేవుడు అందరిలో ఉన్నాడు, అందరూ ఆ బ్రహ్మదేవుళ్ళే. కానీ మర్చిపోయాం మనము. జీవాత్మ అని అనుకున్నప్పుడు ఈ జీవుడు ఎన్నో నాటకాలు వేస్తుంటాడు. ఇక్కడ అన్ని నాటకమే. ఈ భౌతిక ప్రపంచంలో ప్రతి మనిషి కూడా ఎన్నో పరిస్థితుల్ని, ఒడిదుడుకుల్ని, ప్లస్ మైనస్ అన్ని రకాలైనటువంటి పరిస్థితుల్ని ఎదుర్కొంటూ ఈ నాటకంలో ఐడెంటిఫై అయిపోయి, ఈ నాటకంలో ఉన్నటువంటి భావావేశాలతో తను ఐడెంటిఫై అయిపోయి జీవిస్తూ ఉంటాడు. కానీ తను బ్రహ్మదేవుడే, తను ఒక సృష్టికర్తయే. ఆ సృష్టికర్తే ఈ జీవాత్మగా అందరి ఇన్ని రూపాల్లో ఉన్నారు అని తెలుసుకోవడమే ఈ brahmagnanam. కాబట్టి అది సత్యమే. ఆ బ్రహ్మదేవుడే సృష్టి రచన చేశాడు. ఇక్కడ జీవించేది కూడా ఆ బ్రహ్మదేవుడే, ఆ brahma పదార్థమే ఈ జీవాత్మగా ఇక్కడికి వచ్చింది. ఆ brahma పదార్థమే ఈ ప్రకృతి మాతగా మారింది. అంతా కూడా brahma పదార్థమే.
చాలా బాగా చెప్పారు సార్. మీరు ఒక వైద్యులుగా వృత్తిపరంగా మంచిగా రాణించారు, ఒక ధ్యానిగా విశ్వవ్యాప్తం అయ్యారు. అయితే ఇవి రెండూ కాకుండా మీరు ఒక విశ్వవిద్యాలయం నెలకొల్పాలన్న సంకల్పం మీకు అసలు ఎలా కలిగింది?
ఎలా కలిగింది అంటే, ఆ ప్రేరణ నాకు ఒక ధ్యాన అనుభవం ద్వారా కలిగింది.
నేను బ్రహ్మర్షి పితామహ patriji గురువు గారి దగ్గర శ్వాస మీద ధ్యాస, ఆనాపానసతి ధ్యానం నేర్చుకున్నాను. సాధన చేసుకున్నప్పుడు నాకు కొంత సమయం తర్వాత ఒక గత జన్మ జ్ఞాపకాల్లో ఒక తక్షశిల యూనివర్సిటీకి సంబంధించినటువంటి ఒక పూర్వజన్మ నాకు స్మరణలోకి వచ్చింది. నాకు కంప్లీట్ రీకాల్ అయ్యింది. అప్పుడు నేను ఒక ఆచార్యుడిగా నేను అందరికీ చెప్తున్నాను పునర్జన్మ సిద్ధాంతము, కర్మ సిద్ధాంతం గురించి. కానీ ఈ జన్మలో నేను నాస్తికుడిగా పుట్టాను, హేతువాదిని. యాక్చువల్గా చిన్నప్పటి నుంచి మా ఫాదరు నాకు హేతువాదం బోధించారు నాకు. ఆయన ఫిజిక్స్ లెక్చరర్. సో ప్రతి ఒక్కటి నాకు లాజిక్ కావాలి, ఏది గుడ్డిగా నమ్మను. అలాంటి వాడిని ఈ యొక్క పాస్ట్ లైఫ్ చూసిన తర్వాత దీనిలో ఎందుకు వచ్చింది, నా మనసు నా మెదడు ఎందుకు ఇలాంటి సృష్టి చేసి నాకు ఇలాంటి అనుభవాన్ని కలగజేసింది, ఎందుకు ఇలా హాలుసినేషన్ లాగా వచ్చింది, ఇల్యూజన్ అనుకున్నా ఫస్ట్, నమ్మలేదు. కానీ కొంత పరిశోధన చేస్తే నాకు అర్థమైంది. ధ్యాన సాధన చేస్తే మన అనుభవాల నుంచి వచ్చినటువంటి ఆ జ్ఞానం ద్వారా నాకు అర్థమైంది. సో అది నా ఫస్ట్ ప్రేరణ. ఈ విశ్వవిద్యాలయం ఏదైతే భారతదేశంలో అతి గొప్ప విశ్వవిద్యాలయాలు, మామూలు విశ్వవిద్యాలయాలు కాదండి, ఇది బ్రహ్మజ్ఞానాన్ని బోధించగలిగే గొప్ప ఆధ్యాత్మిక విశ్వవిద్యాలయాలు.
ఓకే.
మనకి మామూలుగా మటీరియల్ సైన్సెస్, ప్రాపంచిక విద్యలు నేర్పించే విశ్వవిద్యాలయాలు ఉన్నాయి, ఒక లక్షలు ఉన్నాయి ప్రపంచంలో, ఎన్నో ఉన్నాయి.
అవును అవును, చాలా ఉన్నాయి,
కానీ అవి మన ప్రాపంచికం మాత్రమే. లౌకికంగా ఎలా జీవనం చేయాలి, చక్కగా మన యొక్క పొట్టకొట్టు కోసమే అని చెప్పచ్చు. స్ట్రైట్ ఫార్వర్డ్గా చెప్పుకోవాలంటే మనం అన్నీ కూడా ఆ విద్యలన్నీ నేర్చుకునేది ఏదో సంపాదన వస్తుంది, ఆర్థికంగా బాగుంటుంది, ఒక ఉద్యోగం వస్తుందని ఆ విశ్వవిద్యాలయంలో మనం చదువుకుంటాం, ఏదో జీవనోపాధి మనకు దొరుకుతుంది, కొంత కంఫర్టబుల్ లైఫ్. ఇంజనీరింగ్ చేసాము, మెడిసిన్ చేసాము, లేకపోతే ఆర్కిటెక్చరల్ ఇంజనీరింగ్ ఏదో ఒకటి చేసాము. వాటి ద్వారా ఆ జ్ఞానము కొంత కంఫర్టబుల్ లైఫ్ని లీడ్ చేయగలుగుతాం, కానీ మనం దుఃఖం లేని స్థితి పొందలేము. సో నా ప్రేరణ మెయిన్గా ఈ పాస్ట్ లైఫ్ నుంచి వచ్చింది. భారతదేశంలో ఉన్న ఈ విశ్వవిద్యాలయాల్ని మనం పునర్నిర్మించాలి, ఆ పునర్వైభవం భారతదేశంలోకి తీసుకురావాలి.
వావ్, గ్రేట్.
తక్షశిల యూనివర్సిటీ నాకు ఎంతో, ఎందుకంటే నేను అక్కడ ఉన్నవాడిని. నాకు ఎప్పుడు కూడా ఆ విశ్వవిద్యాలయం పేరు తలుచుకుంటేనే చాలు నాకు చాలా ఎనర్జీ వస్తుంది, చాలా ఒక విధమైనటువంటి ఉత్తేజం కలుగుతుంది నాకు. ఎందుకంటే నేను అక్కడ ఉన్నటువంటి ఆ సమయంలో, ఆ కాలంలో చాణక్యుల వారు, ఆ టైంలో ఎంతోమంది పండితులు, ప్రొఫెసర్స్ ఉండేవాళ్ళు, అప్పుడు ఆచార్యులు ఉండేవాళ్ళు.
అక్కడ brahmagnanam ఇవ్వబడింది.
చాలా బాగుంది. ఒక బ్రహ్మ జ్ఞానానికి సంబంధించి విశ్వవిద్యాలయం అంటే అది అసలు ఊహకే అందని ఒక గొప్ప ఆలోచన. సో అంటే ఇక్కడ ప్రాపంచిక విద్యలు ఏవి ఉండవంటారు అయితే?
ప్రాపంచిక విద్యలు నేర్పించడానికి ఆల్రెడీ ఎన్నో యూనివర్సిటీస్ ఉన్నాయి. సో మనకి విశ్వవిద్యాలయం, ఆధ్యాత్మిక ధ్యాన విశ్వవిద్యాలయం కావాలి కాబట్టే ఇది నెలకొల్పబడింది.
వావ్!
ఇక్కడ ఏమాత్రం మనకి వేరేవి నేర్పించడానికి నేర్చుకోవడానికి ఉన్నాయి కాబట్టి ఇది కంప్లీట్గా డెడికేటెడ్.
ఓకే.
ఇది brahmagnanam కోసమే డెడికేటెడ్ అయినటువంటి యూనివర్సిటీ.
ఓకే.